యూట్యూబ్లో పోయి కొట్టండి మనీ అఫర్మేషన్స్ అని కానీ డబ్బుకు సంబంధించి ఏదైనా కొట్టండి. కుప్పలు తెప్పలుగా డబ్బు, కుప్పలు తెప్పల బంగారాలు, వజ్రాలు, వీటన్నింటి చూడండి మీరు. ఆ చూడడం వల్ల ఏమవుతుందంటే వాటిని ఆకర్షించబడతారు. ఇంకా మీరు ఎక్కడికి పోవాల్సిన అవసరం లేదు. మీకు కూర్చున్న గదిలోనే జస్ట్ యూట్యూబ్ క్లిక్ చేయండి, వీటిని పెట్టుకోండి. వాటిని మీరు ఎంత చూస్తే అంత ఆకర్షించబడతారు, అవన్నీ మీరు పొందుతారండి. ఇంత చిన్న టెక్నిక్ అండి. దాంట్లో ఇంకేం పెద్ద మీరు చేయాల్సిన అవసరం లేదు, మీరు కష్టపడాల్సిన అవసరం లేదు. జస్ట్ వాటిని చూస్తూ ఉండండి, ఊహిస్తూ ఉండండి, చూస్తూ ఉండండి, ఊహిస్తూ ఉండండి. ఏదైతే మీరు ఊహిస్తారో అది నిజమవుతుంది. డబ్బు సంపాదన 24 గంటలు చూసే ప్రయత్నం చేయండి. చూస్తుండండి కరెన్సీ ఎలా తయారవుతుంది, కరెన్సీ మీద ఎన్ని పేర్లు ఉంటాయి, ఎక్కడెక్కడ నెంబర్స్ ఉంటాయి, ఎక్కడెక్కడ అది ఎంత ఎంత నోటు వాల్యూ అనేది రాసి ఉంటుంది. మీ ఆలోచన అంతా డబ్బు మీదే ఉండాలి, అంతే, ఇంకేం ఉండొద్దు. 24 గంటలు మీ ఆలోచనలను దేనికి పంచుతారు? డబ్బు సంపదకు పంచండి, అటువైపు మరల్చండి, బ్రహ్మాండంగా you will get more money.